Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనం కమర్షియల్ బిట్టు హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్టు పద్దెనిమిది వందల పదిహేను గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Mangalpally Village, Ibrahimpatnam Mandal, Ranga Reddy District వస్తుంది. ల్యాండ్ వచ్చేసి మనకు కన్వర్షన్ అయింది ఫ్రెండ్స్. కన్వర్షన్ ప్లాటింగ్లోకి చుట్టూ బేస్మెంట్ వేసారు. ప్లాట్ చుట్టూ మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్కి వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. మంగల్పల్లి విలేజ్కి ఆనుకొని ఉంటుంది. ఆ, ఇది వచ్చేసి టోటల్గా పద్దెనిమిది వందల పదిహేను గజాలు ఉంది. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నా కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే ఎలాంటి రిస్క్ లేకుండా మన ఛానల్లో పెట్టి సేల్ చేపిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్.